హాయ్ అండి అందరికీ, welcome back to my channel bv65-vlogs Bhavani's Kitchen. Today's recipe palak puri. పెద్ద పాలకూర కట్ట తీసుకొని కాడలు తీసివేసి శుభ్రంగా కడగండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి కడిగిన పాలకూర వేసి అర గ్లాస్ నీళ్లు పోసి మూత పెట్టండి. పాలకూరను 2 నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. పాలకూరను ఒకసారి అటు ఇటు కలిపి వాటర్లోంచి తీసి డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసుకోండి. అది చల్లారాక కట్ చేసిన 3 పచ్చిమిర్చి, అంగుళం అల్లం ముక్క, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్లో సగం ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టండి. అల్లం పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటే మెత్తగా నలిగిపోతాయి. ఈ విధంగా పేస్ట్ అల్లే చేసుకోవాలి. ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. అందులో 1 టేబుల్ స్పూన్ శనగపిండి, ఒక పావు స్పూన్ వాము, 2 స్పూన్లు నువ్వులు, పావు స్పూన్ సాల్టు, పాలకూర పేస్ట్ వేసి ఒకసారి మొత్తం కలపండి. మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకుని ఆ వాటర్ని పిండిలో కొంచెం కొంచెం పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ చేతిలో వేసుకుని పిండిని ఒక 5 నిమిషాల పాటు ఆయిల్ చేతితో మర్దన చేయాలి. పిండి మీద మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి పిండిని మరలా ఇంకొకసారి కలుపుకొని మీకు కావాల్సిన సైజులో ఉండలు చుట్టుకోండి. కొంచెం పిండిని అరచేతి మధ్యలో పెట్టుకుని రౌండ్గా స్మూత్గా చుట్టుకోండి. ఈ విధంగా పిండి అంతా ఉండలు చుట్టుకున్నాక ఆరిపోకుండా మూత పెట్టుకోండి. పీట మీద పొడిపిండి చల్లి పూరీ ముద్దకి పొడిపిండి అటు ఇటు అద్దుకొని పలచగా మందంగా కాకుండా మీడియంగా ఉండేటట్టు చేసుకోవాలి. అంచులు లేని డబ్బా కానీ బాక్స్ కానీ తీసుకొని పూరీని రౌండ్ షేప్లో కట్ చేయండి. రౌండ్ షేప్లో కట్ చేయగా అంచులంట మిగిలిపోయిన పిండిని మరలా పూరీలాగా ఒత్తుకోవచ్చు. ఈ విధంగా పిండి మొత్తాన్ని ముందుగానే పూరీలాగా చేసి పెట్టుకోండి. నేను తీసుకున్న కప్పుకి ఈ సైజు పూరీలు 15 వచ్చాయండి. పూరీలు రెడీ చేసుకునే ముందు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకుని మొదట ఒక పూరీ వేయండి. మంట హైలో ఉంటే పూరి పొంగుతుంది. ఒకవైపు పొంగగానే రెండో వైపు టర్న్ చేసుకుని మరలా రెండో పూరి వేసుకోండి. పూరి మీద గెరిటతో ప్రెస్ చేస్తే తొందరగా పొంగుతుంది. రెండో పూరి పొంగగానే మొదటి పూరి తీసివేయండి. మరలా ఇంకొక పూరి వేసుకోండి. అలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. అంతేనండి, healthy and tasty palak puri ready అయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you watching for my channel.